హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ లాలీపాప్స్ అండి. కాస్త ఏమనుకోవద్దండి, వీడియో అయితే కాస్త లైటింగ్ రాలేదు. కాకపోతే మాత్రం టేస్ట్ విషయంలో ఎలాంటి తేడా ఉండదండి, అంత బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఈ లాలీపాప్స్ అంటే ఎంత ఇష్టం ఉంటుందండి, అది కూడా చికెన్ లాలీపాప్స్. మీరు ఇంట్లో కూడా చాలా సింపుల్గా చేయొచ్చండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే లాలీపాప్స్ ఎలా చేయాలో కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఫస్ట్ కొంచెం చికెన్ తీసుకొని నేనైతే ఒక నాలుగు పీసుల మంద మీకు కరెక్ట్గా చెప్తానండి, నాలుగు లేక ఆరు ఇలా ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని ఒక సైడ్కి వేసి ఇలా పెట్టుకున్నాను, మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లో వచ్చేసి కటింగ్ వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకోవాలండి. సన్నగా ఎంత వీలుంటే అంత సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం టెస్టింగ్ సాల్ట్, వద్దనుకున్న వారు టెస్టింగ్ సాల్ట్ స్కిప్ చేసేయండి. పావు టేబుల్ స్పూన్ వేసాను నేను. ఆ తర్వాత సాల్ట్ వేసానండి. సాల్ట్ వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత కారం వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వైట్ పెప్పర్ అండి, వైట్ పెప్పర్ కూడా ఒక అర టేబుల్ స్పూను. మెయిన్ చైనీస్ అంటే టెస్టింగ్ సాల్ట్ ఉంటుందండి, ఫస్ట్ చెప్తున్నా. కాబట్టి మీకు వద్దనుకున్న వారు మాత్రం దయచేసి స్కిప్ చేసుకోవచ్చండి. తర్వాత లైట్గా కలర్ వేసేసాను, రెడ్ కలర్ వేసేసి. ఆ తర్వాత ఇందులో చిల్లీ సాస్, కొంచెం చిల్లీ సాస్ ఒక మూత అండి, చిన్న మూత అంటే ఒక టెన్ ఎంఎల్ అనుకోండి ఇక. ఆ తర్వాత వచ్చేసి వెనిగర్ అండి, వెనిగర్ కూడా లైట్గా దీనిపై నుంచి వేసాను. వెనిగర్ వేసి బాగా కలిపి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలిపేశాను. ఆ తర్వాత గుడ్డు సొన అండి, తెల్ల సొన మాత్రం వేసాను ఇందులో. వేసేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత తర్వాత కార్న్ పౌడర్ అండి, కార్న్ పౌడరు మైదా రెండు ఉంటాయండి ఇందులో. మైదా వచ్చేసి రెండు టేబుల్ స్పూను, కార్న్ పౌడర్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూను, అంతేనండి. ఇంకేం మసాలాలు అవసరం లేదు. ఇవి కలిపేసి పక్క పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆరు పీసులు ఉంటే మాత్రం అవి ఒక మూడు, ఇవి ఒక మూడు పీ వేసేయండి. వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు, హాఫ్ అన్ అవర్ కానీ ఇరవై నిమిషాలు కానీ బాగా నా పక్క పెట్టుకోండి. లేకపోతే మాకు త్వరగా కావాలంటే మాత్రం ఒక పావు గంట వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇంకా పర్ఫెక్ట్గా ముక్క ముక్కకు సాల్ట్ అనేది పడుతుంది. ఆ తర్వాత గోరువెచ్చని ఆయిల్లో మనం లాలీపాప్స్ వేసేయాలి, చికెన్ లాలీపాప్స్. ఇలా ఒక్కొక్క పీస్ వేసేయాలి. నేను రెస్టారెంట్లో ఏ విధంగా చేస్తారో మీకు అదే విధంగా చూపిస్తానండి, ఎక్కడ కూడా తేడా ఉండదు. అందుకే ప్రతి ఒక్కటి టెస్టింగ్ సాల్ట్ కలిపితే కలుపుతారని చెప్తారు, లేకపోతే లేదని చెప్తాను. ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తాను. దాన్ని పట్టుకొని మీరు చాయిస్ తీసుకోండి, మీరు వేసుకోవాలా వద్దా అనేది, కలర్ వేసుకోవాలా లేదనేది మీ ఇష్టం అండి అది మాత్రం. తర్వాత ఆయిల్ నుంచి బయట తీసేసిన తర్వాత ఇలా ఒకసారి పిసికి అందులో వేసేయాలి. ఎందుకంటే లోపల ఉన్న భాగం కూడా మంచిగా ఉడుకుతుందండి.
ఇలా వేసేయాలి. అలా వేసిన తర్వాత ఒక జస్ట్ వన్ మినిట్ మాత్రమే ఉంచాలి. వన్ మినిట్ ఉంచి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం వెల్లిపాయ సన్నగా కట్ చేసాం కదండి, సన్నటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేయాలండి తడకలో. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఎండుమిర్చి వేసామండి ఇందులో ఆయిల్లో. ఆయిల్ వచ్చేసి ఒక ఇరవై ఎంఎల్ తీసుకున్నాను, ట్వంటీ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను దీనికి. ఆ తర్వాత వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ నేను వాటర్ తీసుకున్నానండి, అందులో పోసాను. వన్ ఫిఫ్టీ ఎంఎల్ పోసుకొని పోసేసి అందులో మెయిన్ దీనికి ఏంటంటే లాలీపాప్కు తడక కూడా కావాలండి. ఆ తడకలో ముంచుకొని తింటారు. ఒక అర table spoon test testing salt, ఒక అర టేబుల్ స్పూన్ సాల్టు, ఒక అర టేబుల్ స్పూన్ వైట్ పెప్పరు, ఒక అర టేబుల్ స్పూన్ కారం. కారం వచ్చేసి నేను కరానీ కారం తీసుకున్నానండి, బాగుంటుంది కరానీ కారం అయితే. ఆ తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూను చక్కెర అండి, షుగర్ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఆ తర్వాత వచ్చేసి చిల్లీ సాస్ అండి. చిల్లీ సాస్ వచ్చేసి ఒక ట్వంటీ ఎంఎల్ వేసుకున్నాను. ఆ తర్వాత వెనిగర్ వచ్చేసి ఒక టెన్ ఎంఎల్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత టొమాటో సాస్ అండి. టొమాటో సాస్ వచ్చేసి నేను ఒక టెన్ ఎంఎల్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి eight to eight to eight sauce అనే ఉంటుందండి. ఈ సాస్ అండి మెయిన్ కారణం, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ సాస్ వేయడం వల్ల. ఆ తర్వాత వచ్చేసి లైట్గా red colour eight to eight sauce వచ్చి ఇరవై ఎంఎల్ వేసేయాలండి. ఎయిట్ టు ఎయిట్ అని ఉంటుంది సాసు, వీడియోలో చూపించాను కదండి, అదే సాసు. లాలీపాప్కు మెయిన్ టేస్ట్ అవడానికి కారణం అదేనండి. చూడండి తడక చూడండి, ఇలా తిక్కుగా కావాలి, ఇలా గట్టిగా కావాలి. ఇలా గట్టిగా అయినంత వరకు మనం ఉంచండి. ఇప్పుడు లాలీపాప్స్ అనేది అందులో వేసేయాలి. లాలీపాప్స్ కలర్ వేయడానికి కారణం ఏంటంటే అంటే అందులో నల్లగా అయిపోతాయి, కాస్త లావు ఉంటాయి కదండి, కాస్త నల్లగా అవుతాయి, అందుకే కాస్త కలర్ అనేది వేస్తారండి. ఇప్పుడు ఈ ఇందులో మునిగిపోవాలండి. మునిగిపోతేనే అప్పుడు లాలీపాప్ అనేది మంచిగా తడక మంచిగా పడుతుంది. చూశారు కదా, ఇలా వేసేయాలి. ఇప్పుడు టైట్, ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా కావాలి, అయ్యే వరకు ఉంచండి. మీకు పర్ఫెక్ట్గా లాలీపాప్ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ విషయంలో అయితే ఎలాంటి తేడా ఉండదు. నేను కాజు కొంచెం వేయించిన కాజు దంచి పైనుంచి వేసానండి, అంతే సింపుల్గా. కాస్త లైటింగ్ తక్కువ ఉంటుందండి, కాకపోతే మాత్రం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకే ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఇంట్లో కానీ రెస్టారెంట్లో కానీ టేస్ట్ మాత్రం మాటలో చెప్పలేమండి. అంటే రెస్టారెంట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళండి, అంటే చిన్న చిన్న స్టెప్స్ ఉంటారు కదండి, వారి కోసం కూడా ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. Thank you అండి.